మా శరీరములో నుంచి నాభికి గొట్టం ఒకటి ఏర్పడుద్ది ఈ శరీరానికి. అమ్మ తినకూడని పదార్థం ఏదన్నా తినేస్తుందని లోపల మంటలు బయలుదేరుతాయి. అందుకే అమ్మ తినదు. గర్భంలో మనం ఉన్నప్పుడు మహాతల్లి చూడండి మన అమ్మ ఎన్ని కష్టాలు పడుతుందో మన కోసం. లోన మనం పడుకొని ఉంటే మన కోసం అమ్మకి కారం తిందో, పులుపు తిందో, ఉప్పు తిందో, లోన ఏమవద్దో పిండమని అంత జాగ్రత్తగా ఉంటుంది. అమ్మ తాగకూడని తాగుతుంది, లోపల పడిసిం పట్టేస్తుంది లోనుండే పిండానికి. అందుకే తింద ఏది పడితే అది, కూల్ డ్రింకులు బోల్ డ్రింకులు అవన్నీ తింద అమ్మ. కాబట్టి చాలా జాగ్రత్తగా మనల్ని బయటికి తీసుకొస్తుంది అమ్మ. అమ్మ తిన్న పదార్థాల్లో కొంత భాగం తనలోకి వెళ్ళి జీర్ణమై అక్కడే మలమూత్రాలను విసర్జిస్తాడు ఈ జీవుడు. ఈ జీవుడు అంటే మనమే. అందులో పురుగులు పుట్టేస్తాయి. పుట్టి చాలా కోమలమైన ఈ శరీరాన్ని ఈ చర్మం కొరికివేయడం ప్రారంభం చేస్తుంది. తల క్రిందగా ఉంటుంది, కాళ్ళు పైకి ఉంటాయి. అమ్మ కడుపులో ఎడం పక్క మాత్రమే కదులుతాడు, కుడి పక్క కల కదలడానికి వీలుండదు. నాలుగు నెలలలా పడి ఉంటాడమ్మా. తిమ్మిరెక్కిపోతుంది శరీరం, శరీరం పెరిగిపోతూ ఉంటుంది. ఇది కదలడానికి చోటు ఉండదమ్మా. లోపల గాఢాంధకారం, కన్ను మూసుకుంటే కన్ను కనపడదు. ఒక్కొక్కసారి ఎప్పుడు బయటికి పడదామా అనిపిస్తుంది, నిద్రపోయేదానికి ఉండదు. తల క్రింద ఉన్న కారణం చేత ముక్కు కిందకుంది, జీవుడు అనిప్రవేశం చేస్తాడు. అలా పరమ దుర్గంధమైన భూయిష్టమైన వాసన పీలుస్తూ ఉంటానమ్మా మనం లోన కూర్చొని అమ్మ కడుపులో. అలా పడుంటే ఈశ్వరుడు పూర్వజన్మ స్మృతిస్తాడంట. నీకిలా మహోపకారం చేసి ఎన్నో జన్మలు ఇచ్చాను, నువ్వేం చేసావు చెప్పు అని అడుగుతాడంట మనల్ని. అప్పుడు ఈశ్వరునికి నమస్కరించి అంటాడు, ఈశ్వర, ఎన్ని జన్మలిచ్చినా నా ఇంద్రియ భోగములు అనుభవించాను, భోగాలు అనుభవించాను, ఎప్పుడు సంసారం నిజమనుకున్నాను, పశుప్రాయమైన సుఖానికి జీవితాన్ని గడిపేశానయ్యా కృష్ణ. బిడ్డల కన్నాను, కాలం తీరిపోయింది, శరీరం వదిలిపెట్టేశాను, దేహం కాలిపోయింది, మళ్ళీ చేరాను అమ్మ కడుపులోకి. అదే మళ్ళీ గడిపారు. దేహినోస్మిన్ యదా దేహి కౌమారం యవ్వనం జరా తదాంత దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర ముహ్యతి. బాల్యము, యవ్వనము, కౌమారము, ముసలితనం, మళ్ళీ దేహం పడిపోయింది, మళ్ళీ ఇంకో దేహం ఎత్తాం, అనుమానమే లేదు. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపాయా పారే పాహి మురారే. అప్పుడు అడుగుతాడంట, అయ్యా కృష్ణ, ఒక్కసారి కృప చేయ్యా, నన్ను బయటికి దోసేసేయ్యా, నువ్వు అనుగ్రహించావంటే నీ పాదార వింద సేవం చేసుకుని తరించిపోతానయ్యా, తోసేసేయ అంటాడు. అప్పుడు ప్రసూతి వాయం రూపంలో స్వామి జీవి ఆ కాళ్ళను కొడతాడు పైన. కొడితే బయటికి తొయ్యడం మొదలు పెట్టద్దండి. ఆ యొక్క దేవాలయం నుంచి, అమ్మ దేవాలయం నుంచి బయటికి వస్తూ ఉంటాడండి. వచ్చి కింద పడిపోతాడు ఈ భూమి మీద. పడిపోతే అసలు నిజంగా అమ్మ నొప్పులండి, మనం బయటకు వస్తుంటే ఆ తల్లి బరాయించే నొప్పులు ఈ ప్రపంచంలో పదివేల తేళ్లు కుడితే ఒక్కసారి ఎంత నొప్పో అంత నొప్పి అంట. మళ్ళీ పునర్జన్మ అమ్మకే. అందుకే అమ్మ లాంటి వ్యక్తి ప్రపంచంలో లేరండి. అమ్మకు నమస్కారం చేయనివాడు అసలు ఈ లోకంలో ఉండటం అనవసరం.
అటువంటిది ఈ మానవ జన్మ. అమ్మా, ఇక్కడ వచ్చి పడిపోతాం. పడిపోతే ఆ దోమలు, పురుగులు, ఈగలు ఏదో ఒకటి మనల్ని కుడుతూనే ఉంటాయమ్మా. ఈ విధంగా జీ